Hi guys, welcome to Sony creations. ఇవాళ క్లాసెస్ అవన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇంకా మనం ఫ్రీగా నార్మల్ క్లాసెస్ చెప్పుకోవచ్చు. సో కాటన్ శారీకి ఫాల్ వేయడం ఎలా అన్నది చూపిస్తాను, ఓకేనా? మీరు చేసే మిస్టేక్ ఏంటంటే శారీని మొత్తం ఓపెన్ చేయకుండా మీకు ఇష్టం వచ్చిన కలర్ తీసేసుకుంటారు ఫాల్ అనేది. చూసారు కదా, ఇప్పుడు పాచి కలర్ ఫాల్ అని మిడిల్లో ఉన్న కలర్ చూసుకుంది. నెక్స్ట్ ఇక్కడ కింద పైన బార్డర్ వచ్చేసి ఇలా బిస్కెట్ కలర్ వచ్చింది. ఇంక చెప్తే పర్లేదులేమ్మా అదే వేసేయమంది. సో ఇంకా అదే వేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఫస్ట్ అంచు వచ్చేసి ఇటు సైడ్ ఇలా సమానంగా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఫస్ట్ అంచులు కుట్టుకుంటే బెటర్. అంచు ఇలా పైనుంచి ఇలా రెండు ఫోల్డింగ్స్తో ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళండి స్ట్రైట్గా. ఈ కుట్టేటప్పుడు మాత్రం ఫస్టే ఒక రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అన్నది ఒక చిన్న పెన్సిల్ అది చాక్ పీస్ తీసుకొని ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీరు మళ్ళీ మర్చిపోయి రాంగ్ సైడ్ రైట్ సైడ్ పైది కిందది కిందది పైకి అలా చాలా వరకు వచ్చేస్తాయి. సో వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి చిన్న మెసేజ్ అన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వీడియో నచ్చితే కూడా కామెంట్ చేయండి. ఇలా అంచంతా నీట్గా ఒకే లెవెల్లో వచ్చేటట్టు ఇలా డబుల్ ఫోల్డింగ్తో స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళండి. ఎండింగ్లో స్టార్టింగ్లో రఫ్ స్టిచ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ మనం ఫోల్డింగ్ చేసిన దగ్గర నుంచి కింద వైపుకి పది ఇంచులు గ్యాప్తో, అంటే ఒక జాన ఒక బెత్త. చూడండి, చూస్తే అలాగే వస్తుంది ఖచ్చితంగా. చూసారు కదా, ఇదిగోండి జాన బెత్త ఇలా ఉండేటట్టు చూసుకొని ఈ ఫాల్ ఉంటుంది కదా, ఈ ఫాల్కి కింద సైడ్ అయితే స్టిచ్ చేసే ఇస్తాడు. సో సైడ్స్ ఇటు సైడ్ అటు సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని ఒక ఒక్క ఫోల్డింగ్ చాలు. ఇలా ఒక ఫోల్డింగ్తో ఇటు అటు అయితే ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. నీట్గా ఉంటుంది చూడ్డానికి, ఫినిషింగ్ పోగులు అనేవి బయటికి రాకుండా బాగుంటుంది. సో ఇలా తీసుకున్న తర్వాత ఫాల్ రైట్ సైడ్ పై వైపు రావాలి, రాంగ్ సైడ్ వచ్చేసి ఇలా కిందకు ఉండాలి. శారీ రాంగ్ సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా ఉంచేసుకొని ఫస్ట్ స్టార్టింగ్లో ఒక రఫ్ స్టిచ్ చేసి ఆ చీర అంచు ఈ ఫాల్ అంచు రెండూ కలిసేటట్టు ఒకే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఫాల్ మాత్రం బయటికి కనిపించకూడదు, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళండి. చూస్తున్నారు కదా, ఫాల్ బయటికి కనిపించకుండా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళండి. నేను ఇక్కడ కొంచెం ఫార్వర్డ్ చేసేస్తున్నాను. సో స్ట్రైట్ స్టిచ్చే కాబట్టి అంత టిప్స్ ఇవ్వడానికి ఏం లేదు కాబట్టి కార్నర్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం స్లో చేస్తాను. సో ఇదంతా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ జాగ్రత్తగా ఎక్కువ లాగకుండా.
నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. చీర అనేది బరువు అంతా ఒక సైడ్ మాత్రమే ఉండకూడదు, మేనేజ్ చేయాలి. అంచుకు వచ్చేసరికి ఇలా సూది కింద కొంచి పాదాన్ని పైకి లేపి ఇటు సైడ్ అంచు మనం కుట్టుకున్నాం కదా, అటు సైడ్ ఇలా స్ట్రైట్కి తీసుకొచ్చేసేయాలి. మళ్ళీ సూది అనేది కిందకి, ఆ ఫాల్కి ఆ చీరకి రెండిట్లో సూది ఉండాలి. నెక్స్ట్ శారీ అంతా అటువైపు వేసేసి ఇప్పుడు ఇటు సైడ్ తిప్పుకొని పై వైపు సెకండ్ సైడ్ ఉంటుంది కదా ఫాల్కి, అటు సైడ్ ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట నీట్గా. మీకు ఇలా స్టిచ్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే పిన్స్ ఉంటాయి కదా, మీకు గుండు పిన్నులు లాంటివి చూపించాను కదా, అలాంటి గుండు పిన్నులు అనేవి యూస్ చేసుకోండి. ఈ క్లాత్ అనేది కదలకుండా. నేను ఇప్పుడు ఒకటి పెట్టి చూపిస్తాను, ఒకసారి గమనించండి. నెక్స్ట్ ఇలా ఎక్కడ ఫోల్డింగ్స్ అనేవి మాత్రం రాకూడదు. ఫస్ట్ ఇలా నీట్గా ఇలా పిన్స్ అయినా పెట్టుకోండి. ఇదిగోండి ఇలాగా. సో ఇలా
ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తూ ఇలా ఎండింగ్లో సూది కింద కుంచి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. ఈ కార్నర్లో ఇలా పైకి తీసేసి ఇటు తిప్పేసుకొని ఇలా స్ట్రైట్ స్టిచ్ ఒకటి వేసేసుకుని ఒక రఫ్ స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో ఫాల్ అంతా రెడీ అయిపోయిందో, ఎక్కడ ముడతలు అనేవి లేకుండా నీట్గా ఎంత బాగా కనిపిస్తుందో. So thank you for watching guys. Like, share and subscribe. Thank you.